Hi, welcome to Swayampaakam. స్వయంపాకంలో ఈరోజు జున్ను ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. అయితే జున్ను అనేసరికి సాధారణంగా అందరూ జున్ను పాలతోనో లేకపోతే ఈ మధ్య కాలంలో దొరికే జున్ను రెడీమేడ్ పౌడర్తోనో చేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చేయబోయే ఈ జున్ను మీ ఇంట్లో దొరికే పదార్థాలతోనే చేసుకోవచ్చు, తెలుసా? మరి ఎలాగో ఇప్పుడు చూద్దామా? కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాం. జున్ను తయారీకి కావాల్సిన పదార్థాలు: మూడు గుడ్లు, ఒక గ్లాస్ పాలు, హాఫ్ కప్ బెల్లం, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. కావలసిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇందాక చెప్పిన ఈ మూడు గుడ్లు మిక్సీలో వేయాలి. క్రీమీగా మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయింది. జస్ట్ ఒక టెన్ సెకండ్స్ వేస్తే చాలండి మిక్సీ. ఇప్పుడు నెక్స్ట్ గ్లాస్ పాలు ఇందులో మిక్స్ చేసేయాలి. చిక్కటి పాలు, మరిగించిన పాలు తీసుకోవాలండి. పాలు పల్చగా ఉంటే జున్ను కూడా కొంచెం మెత్తగా వస్తుంది. పాలు గట్టిగా ఉంటే జున్ను ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది. సో దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, గుడ్లు అలాగే పాలు మొత్తం అంతా కూడా చాలా నీట్గా కలిసిపోయాయి. సో ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పొడి, మిరియాల పొడి, తర్వాత బెల్లం. ఇది బెల్లం తురుమండి, కానీ బెల్లం మనకి తురిమినా సరే తురిమిన షేప్లో ఉండదు, కరిగిపోతుంది కదా. మొత్తం అంతా ఒక ముద్దలాగా దగ్గరగా అయిపోయింది. ఇదంతా కూడా నీట్గా చేత్తో కలిపేసుకోండి. స్పూన్తోనో లేకపోతే మామూలుగా వేరే గరిటెతోనో కలిపితే కనుక కలిసిందా లేదా అని మనకు తెలియదండి. సో మొత్తం అంతా ఇలా కలుపుకోవాలండి నీట్గా. బెల్లం అంతా కూడా కరిగిపోయింది, చేత్తో కలిపాను కదా నేను. సో మొత్తం అన్నీ కూడా కలిసిపోయాయి. గ్లాస్ నీళ్లు పోసుకున్న తర్వాత ఈ గిన్నె ఇందులో పెట్టాలి. విజిల్ లేకుండా కుక్కర్ మూత పెట్టాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఇలాగే ఇదే ఆవిరిలో ఉడకనివ్వాలి. విజిల్ మాత్రం పెట్టద్దు, మర్చిపోద్దు ఆ విషయాన్ని. సో పదిహేను నిమిషాల తర్వాత జున్ను ఎలా తయారైందో నేను మీకు చూపిస్తాను.
చూసారు కదండి, సో ఉడుకుతుంది, ఇలా తెలుస్తుంది మనకు ఆల్రెడీ పొగ మొత్తం ఆవిరంతా పైకి వెళ్తుంది. సో పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మరో పది నిమిషాలు మనం కుక్కర్లో ఆ గిన్నె అలాగే ఉంచాలి. పది నిమిషాల తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి, మూత తీద్దాము. జున్ను రెడీ అయిపోయింది. ఇలా గుచ్చిన వెంటనే మళ్ళీ సేమ్ నైఫ్ పైకి తీసిన వెంటనే అలా వచ్చేస్తుంది, దీనికి అంటట్లేదు. ఇలా అంటకపోవడం వల్ల అది నీట్గా మొత్తం కుక్ అయిపోయిందని చెప్పి అర్థం అనమాట. చూడండి, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, ఇలాగే తినకూడదు. వేడి జున్ను ఎవరు తినరు కదా, సో దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారు కదా ఎగ్స్తో జున్ను ఎలా తయారు చేసుకోవాలో. నిజంగా ఎవరికీ కూడా తెలియదండి జున్ను ఇలా కూడా తయారు చేసుకోవచ్చని. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఎగ్స్తో చేసే జున్నుని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and don't forget to subscribe.